అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ప్రముఖ రచయిత, చిత్రకారులు బ్నింగారు రచించిన చిల్డ్రన్ అండర్స్టాండింగ్ అనే పుస్తకం నుండి అమ్మలెలాఉండాలి అనే కథను విందాం. చాలామంది తల్లిదండ్రులను గమనిస్తే వాళ్ళు చిన్నప్పుడు సాధించలేని కళల్ని పిల్లలకి నేర్పించి వాళ్ళకి శ్రద్ధాసక్తులు కలిగించి అందులో రాణించేలా చూడడం కనబడుతుంది. అలా తయారైన డాన్సర్లు, సింగర్లు ఎంతోమందిని చూస్తూ ఉంటాం. మా అమ్మ ప్రేరణ వల్లే నేను ఈ స్థాయి పొందాను అని చెబుతుంటారు. మా నాన్నగారికి సంగీతం అంటే పిచ్చ ఇష్టం, అప్పట్లో ఆయనకి కుదరక నేర్చుకోలేదుట అని చెప్తారు చాలామంది గొప్పవాళ్ళు. కానీ ఇవాళ తల్లిదండ్రులు పిల్లలకి కల్చర్ని, కళల్ని అందించి సంస్కృతి సాంప్రదాయాల పట్ల, మన కళల పట్ల ప్రేమానురాగాలు కలిగించటం లేదు. పిల్లలకి చక్కగా బాబ్డ్ కట్టో బాయ్ కట్లో చేయిస్తున్నారు. ఇదివరకుట్లా పట్టులంగా పట్టు జాకెట్టు వేసుకున్న అమ్మాయిలు కనిపించటం లేదు. పండగలో పుట్టినరోజులో వస్తే షర్ట్లు, ప్యాంట్లు లేదా గాగ్రా చోళీలు లేదా పంజాబీ డ్రెస్సు కొనిచ్చేస్తున్నారు. బొట్లు గాజులు ఎప్పుడో పోయాయి. కొన్ని స్కూళ్లలో బొట్టు పెట్టుకుంటే పనిష్మెంట్ అట. చేతులకు గాజులు ఉంటే ఆశ్చర్యపోవాలి. రిబ్బన్ల అమ్మకాలు పూర్తిగా పడిపోయాయి. ఈనాటి ఏ తల్లికి రిబ్బన్ ముడి కట్టడం రాదంటే ఆశ్చర్యపోకండి. ఈ తరం అమ్మలు 10% జడ వేసుకోకుండా క్లిప్పు పెట్టి జుట్టు విరబోసి దానికి చికాకనిపించిన మీద 2 వేళ్ల వెడల్పు ఒక బెత్తెడు మాత్రం అంటూ నడుం పైకి మెడ కిందకి జుట్టు కట్ చేసేస్తున్నారు. మరి వాళ్ళ కటింగు వాళ్ళకే చండాలంగా ఉందని ప్రొఫెషనల్ లేడీ బార్బర్ల దగ్గరకెళ్ళి లెవెల్ చేయించే నెపంతో మరికొంత కట్ చేస్తున్నారు. మిగిలిన దాంతో సమకూరిన అందంతో అపహాస్యం పాలవుతారు. ఈ మధ్య మధ్య వయస్సు స్త్రీలు తమకు కొడుకులు కూతుళ్ళు ఎంత పెద్దవాళ్ళున్నా డ్రెస్ మోజులో పడిపోతున్నారు. తామేదో చిన్నపిల్లలు అయిపోయినట్లు చాలా ఏకాగ్రతతో అద్దం ముందు మురిసిపోతూ దానికి సరైన సైజు దొరికేదాకా ఓ చోట బిగువని ఓ చోట లూజుని మార్పులు చేర్పులు చేసుకుంటూ చేయించుకుంటూ ఎట్టికేలకు సరిపోయిందని మురిసిపోతారు. తమ కూతుర్ని డామినేట్ చేయడానికా ఈ తిప్పలు? చీర ఎంత డిగ్నిటీ, ఎంత అందం అనే సంగతి మన వాళ్ళకి పట్టటం లేదు. అందుకే ఈ మధ్య నేను 100 పద్యాలు చీర గురించి రాశాను. అన్నీ కంద పద్యాల్లో రూపొందించిన ఈ చీర పద్యాలు సరదా శతకంలో ఆడవారికి స్త్రీ గౌరవం చూపించడానికి చీరకి మించిన కాస్ట్యూమ్ లేదని నొక్కి వక్కాణించాను 101 సార్లు. అందులో మచ్చుకు 2 పద్యాలు. పెద్దల కలవగపోవన్ ఒద్దికగా చీర కట్ట నొప్పున్, అట్లే బుద్ధిక గుడికేగు తరిన్ వద్దనదా ఫ్యాన్సీ డ్రెస్సు వనితల మనసే, పరుగెత్తుకు బస్సెక్కగా ఉరుకుటకిబ్బంది చీర ఒప్పగ వలయన్, మరి ఇంటి పట్టు నున్నను పరువా చీరొదిలి మ్యాక్సీ పైజమా కుర్తాల్. ఇలా కట్టుతప్పి కన్నవాళ్లకి మరింత ఫార్వర్డ్ బాట చూపిస్తున్న మోడ్రన్ తల్లి మారాలా అంటే పిల్లలకు మన భారతీయతను, దాని విశిష్టతను చెప్పాలని పేరెంట్స్ అనుకుని తీరాలి కదా. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.